అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ యాభై ఏడవ భాగము. రచయిత వేదస్విని గారు. అప్పుడు దేవ్, వీర్ గారు, మీరు చెప్పినట్లుగానే మీ మనుషులను అప్రోచ్ అయ్యి వాళ్ళ ద్వారా సీఎంకి అగెనెస్ట్గా ఎవిడెన్స్ని సేకరించాము. ముఖ్యంగా డ్రగ్స్ మాఫియాలో సీఎంది చాలా పెద్ద హస్తం ఉంది. వాడి కొడుకు విప్లవ్ ద్వారా వాడు మలేషియా నుండి డ్రగ్స్ మాఫియాను నడిపిస్తున్నాడు. డ్రగ్స్తో పాటు ల్యాండ్ మాఫియా, అతనికి ఎదురుగా వచ్చిన జర్నలిస్టులను, రాజకీయ నాయకులను వాళ్ళందరినీ చంపటం, దొంగ నోట్ల ముద్రణ, వీటన్నిటిలో సీఎంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. వాటికి పూర్తి ఎవిడెన్స్ ఉన్నాయి. కానీ ఆ నేరాలు చేసింది మేమేనని ఇంతకు ముందే కొంతమంది సరెండర్ అయ్యారు. కాబట్టి వాటి వల్ల పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. కానీ సీఎం అతని కొడుకు స్వయంగా కొంతమందిని చంపినప్పుడు రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్లో అవి డిలీట్ అయి ఉన్నాయి. వాటిని ఎలా రీప్లేట్ చేయడం, ఒకవేళ చేయాలనుకున్నా ఇంకా రెండు మూడు రోజులు టైం పడుతుందని అంటాడు దేవ్. వీర్, నువ్వు రేపు మార్నింగ్ హోమ్ మినిస్టర్ గారిని తీసుకొని మా ఇంటికి వచ్చేసేయ్. అక్కడ ఆ ఎవిడెన్స్ అన్ని నేను చూసుకుంటాను. ఆ వీడియోస్ అన్ని పది నిమిషాల్లో రికవరీ చేస్తాను అని అంటాడు. తర్వాత వీర్ హోమ్ మినిస్టర్తో, అంకుల్ విన్నారు కదా, రేపు ఆఫ్టర్నూను సీఎంది చాలా పెద్ద అభినందన సభ ఏర్పాట్లు చేశాడు కదా, ఆ సభలోనే తను చేసిన సేవా కార్యక్రమాలకు బదులుగా ఈ ఎవిడెన్స్ డిస్ప్లే అవ్వాలి. ఆ తర్వాత వెనువెంటనే ఎవిడెన్స్ అన్ని సోషల్ మీడియాలో రావాలి అని అంటాడు విరాన్స్ చక్రవర్తి. హోమ్ మినిస్టర్, నువ్వు ఎలా చెప్తే అలాగే వీర్, ఇక రేపటితో సీఎం జనార్దన్ పని అయిపోయినట్టే అని మాట్లాడి ఫోన్ పెట్టేస్తాడు. వీర్ ఫోన్ పెట్టేసి అమ్ము వైపుకి చూస్తాడు. అమ్ము, నీకు న్యాయం జరిపించే ప్రాసెస్లో మొదటి అడుగు వేస్తున్నాను. దీని ద్వారా నీకు జరిగింది పూర్తిగా తెలుసుకొని అందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉందో తెలుసుకొని నామరూపం లేకుండా చేస్తాను అని ఆవేశంగా అనుకుంటూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని, సారీ వీరా, నువ్వు బాధ పెడితే నేను చూడలేను అని అంటూ నిద్రలో కలవరిస్తూ ఉంటుంది. వీర్ చాలా బాధపడుతూ, నువ్వు నాకు సారీ చెప్పడం ఏంటమ్ము, పడుకుంటే చాలా ముద్దొస్తున్నావు అని అనుకొని మనస్సుని పెదాలపై అంటి అంటనట్లుగా ముద్దు పెడతాడు. మనస్సుని పక్కన ఉంటే వీరాకి ఇంకా ఏది అవసరం లేదు కదా, ప్రశాంతంగా నిద్రపోతాడు. ఉదయం మనస్విని నిద్రలేచేసరికి వీర్ నిద్రపోతూ కనిపిస్తాడు. వీర్ తన షర్టు లేకుండా తన పక్కనే ఉండటం చూసి, రోజు నా ఉదయం ఇలాగే స్టార్ట్ అయితే ఎంత బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉండగా తన వీర అందం ఆడపిల్ల అయిన మనస్విని మంత్రముగ్ధురాలని చేస్తూ ఉంటుంది. మనస్విని వీర తలపైన చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, ఎంత ముద్దుగా ఉన్నావు వీరా, చూడటానికి మాత్రం చాలా సుకుమారంగా కనిపిస్తావు, కానీ నీకు కోపమొస్తే ప్రళయ తాండవం చేస్తావు. అసలు ఏమైనా సంబంధం ఉందా? మనిషివి చూస్తే సాఫ్ట్, బిహేవియర్ మాత్రం రఫ్ అండ్ ముద్దుగా తిట్టుకుంటూ ఉండగా మనస్వినికి వీరాని ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది. వీరా పనుకు పడుకున్నాడు కదా అని అనుకొని వీరా పెదవులపై అంటీ అంటనట్లుగా ముద్దు పెడదామనుకొని వంగుతుంది. అంతే, వీర్ కళ్ళు తెరిచి చూస్తాడు. అమ్ము కంగారు పడుతూ వెనక్కి జరుగుతూ మొహం పైన ఏదో పడింది వీరా అని అంటూ లేచి నిలబడుతుంది. వీర్ రాత్రి అమ్ము చేసిన బిహేవియర్కి కొంచెం కోపం సీరియస్గా మొహం పెట్టి పైకి లేవబోతాడు. అంతలోనే మళ్ళీ ఏదో ఆలోచన వచ్చిన వాడిలా అమ్ముని చెయ్యి పట్టుకొని దగ్గరకు తన ఒడిలోకి లాక్కొని, రాత్రి ఏదేదో చెప్పావు కదా అమ్ము, ఇప్పుడు మొదలు పెడదామా ప్రణయయుద్ధం, ఇప్పుడు నాకు నువ్వు కావాలనిపిస్తుంది అని అంటూ ఇంటెన్షన్ వాయిస్తో హస్కీగా మాట్లాడుతాడు ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. అమ్ము కంగారు పడి అప్పుడంటే రాత్రి, ఇప్పుడు వద్దు అని దూరం జరగబోతుంది. వీర్ కాస్త కొంటిగా నీకు రాత్రి మాత్రమే ఫీలింగ్స్ వస్తాయా అమ్ము అని అడుగుతాడు. అమ్ము కొంచెం సిగ్గుపడుతూ సారీ వీరా, నేనేదో పిచ్చిగా మాట్లాడితే ఇప్పుడు నన్ను ఆట పట్టించొద్దు అని లేవబోతుంది. వీరా మాత్రం అదేమీ కుదరదు అమ్ము, ఇప్పుడు మనల్ని డిస్టర్బ్ చేయడానికి కూడా ఎవరూ లేరు, ప్లీజ్ కాదనకు, నాకు ఈ విషయంలో అసలు ఎక్స్పీరియన్స్ లేదు. రేపు లండన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏ అమ్మాయితోనైనా ఇలాంటి ఫీలింగ్స్ వస్తే ఎక్స్పీరియన్స్ కావాలి కదా, నువ్వంటే నా అమ్మువి కదా, కొంచెం అటు ఇటు అయినా నువ్వు అడ్జస్ట్ అవుతావు. మన ఇద్దరి మధ్య లవ్ ఉంది, అఫెక్షన్ ఉంది, కొంచెం కొంచెం రొమాన్స్ కూడా ఉంది కదా, నీతో ఫ్రీగా మూవ్ అవుతాను, చాలా బాగుంటుందమ్ము, నిజం నమ్ము, నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చాలా ఎక్కువ చేస్తూ ఉంటాడు వీర్. అమ్ము కోపంగా ఏంటి నాతో కాకుండా ఇంకొక అమ్మాయితో ఇలాంటివన్నీ ఊహించుకుంటున్నావా, వేరే అమ్మాయికి దగ్గరవుతావా, చంపేస్తాను మళ్ళీ ఇంకొకసారి అలా మాట్లాడితే అని సీరియస్గా వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తుంది మనస్విని. వీర్ ఏంటమ్ము నువ్వేమో నా మీద నీకు ప్రేమ ఉంది కానీ అంటావు, మళ్ళీ నన్ను ఇక్కడి నుండి నీకు దూరంగా వెళ్ళిపోమ్మని అంటున్నావు. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే గడపాలా, నిన్నే తలుచుకుంటూ ఉండాలా? ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాను. అందుకే లండన్కి వెళ్ళాక ఈసారి మంచి అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటాను. ఆ తర్వాత ఫస్ట్ నైట్ కూడా చేసుకుంటాను. అయినా ఎవరో అమ్మాయి ఎందుకు, స్మిత బాగుంది కదా, నువ్వేమంటావు, నాకు పర్ఫెక్ట్ జోడీ కదా తను అని అమ్ముని ఉడికిద్దామని అంటాడు విరాన్స్ చక్రవర్తి. అమ్ము ముఖమంతా ఎర్రబడి కోపంగా వీరా వైపుకి చూస్తుంది. ఏంటి టైం వేస్ట్ చేశావా? ఎవరు చేయమన్నారు నిన్ను? నేను చెప్పానా నా గురించి ఎదురు చూడమని? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వచ్చిన వాళ్ళతో ఊరేగు అని ఇంకా ఏమీ మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే తనే వీరాని లండన్ వెళ్ళిపోమ్మని చెప్పింది కదా, లైఫ్ లాంగ్ ఇలా ఒంటరిగానే ఉండమని చెప్పలేదు కదా. కానీ తన మనసు జలసీతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటమ్ము అలా ఆగిపోయావు అని అంటాడు వీర్. అమ్ము సీరియస్గా నాతో ఎక్స్పీరియన్స్ ఎందుకు, నీకు ఉంది కదా నీ స్మిత, వెళ్ళి దాంతో ఎక్స్పీరియన్స్ తెచ్చుకో అని కోపంగా అక్కడి నుండి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. వీర నవ్వుతూ మా అమ్ము జలసీగా ఉన్నప్పుడు ఇంకా క్యూట్గా కనిపిస్తుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. మనస్విని రెడీ అయ్యి వచ్చి కోపంగా చూస్తూనే వీరా ఈరోజు ఆఫీస్లో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, S V R group of industries Shashidhar వర్మతో నువ్వు వస్తున్నావు కదా మీటింగ్ కోసం, కాకపోయినా నీ స్మిత కోసం వస్తావు కదా అని అడుగుతుంది. వీర్ స్మిత కోసం అయితే ఖచ్చితంగా వస్తాను, కానీ నాకు కొంచెం లండన్ బ్రాంచ్ ఆఫీస్లో వర్క్ ఉంది, అది నేను చూసుకుంటాను. అయినా శశిధర్ వర్మ నీకు ఆల్రెడీ తెలిసినవాడే కదా, నాకు నమ్మకం ఉంది ఈ ప్రాజెక్ట్ డీల్ ఫైనల్ అవుతుందని. నేను ఆఫీస్లో డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను, ఆఫ్టర్నూన్ మీట్ అవుదాం. స్మిత అడిగితే ఆఫ్టర్నూన్ వస్తానని చెప్పు అని చెప్తాడు వీర్ నవ్వుతూ. మనస్విని సరే వీరా చెప్తాను ఆ స్మితకి, లేకపోతే మీ ఇంటికి పంపించినా ఇద్దరు కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చు అని వెటకారంగా అంటుంది. వీర్ నవ్వుతూ ఉంటాడు. ఇద్దరు కలిసి మనస్విని కంపెనీకి చేరుకుంటారు. మనస్విని కోపంగా జలసీ ఫీలింగ్తో వీరాతో అస్సలు మాట్లాడటం లేదు. మనస్విని కారు దిగి ఆఫీస్ లోపలికి వెళ్తూ ఉంటే వీరు అమ్ము చెయ్యి పట్టుకొని కారు లోపలికి లాగుతాడు. అమ్మ కంగారు పడుతూ ఏంటి వీరా ఏం చేస్తున్నావని అడుగుతుంది. వీర్ మనస్విని కళ్ళల్లోకి చూస్తూ నా అమ్ము నేను పడుకున్నప్పుడు ముద్దు పెట్టుకోవాలని ఆశపడింది, నా అమ్ము కోరిక అలా మధ్యలోనే ఆగిపోతే ఎలా అని అంటూ మనస్విని మరొక మాట మాట్లాడే లోపే వెంటనే మనస్విని పెదవులను తన పెదవులతో లాక్ చేస్తాడు వీర. వీర అలా చేస్తాడని ఊహించిన అమ్ము ముందుగా షాక్ అయినా తర్వాత వీరాకి సహకరిస్తుంది ముద్దుని ఇష్టంగా. వీర అస్సలు వదలకుండా మనస్వినికి తన ప్రేమనంతా ముద్దు ద్వారా తెలియజేస్తూ చాలా డీప్గా కిస్ చేస్తూ ఉంటాడు. కొంచెం సేపటి తర్వాత వీర్ అమ్ముని వదిలి వావ్ ఫుల్ ఎనర్జిక్ డ్రింక్ తాగినట్లుగా ఉంది, ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. నీతో ఫిజికల్ రిలేషన్ దగ్గర కాంప్రమైజ్ అవుతున్నాను కానీ ముద్దు దగ్గర అస్సలు కాదు. ఆఫ్టర్నూన్ లంచ్ కిస్కి రెడీగా ఉండు, ఆ తర్వాత డిన్నర్ కిస్ కూడా ఉంటుంది, అది ఇంకాస్త గాఢంగా ఉంటుంది, ముందే చెప్తున్నాను, బీ ప్రిపేర్డ్ it. అయినా నువ్వు నన్ను ముద్దు పెట్టుకోవాలనుకోవటం తప్పులేదులే, ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాను కదా ఆ మాత్రం టెంప్ట్ అవుతావు అని అల్లరిగా నవ్వుతూ ఉంటాడు వీర్. మనస్విని కోపంగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది. వీర్ కూడా తన వెంటే వెళ్తాడు. మనస్విని ఎస్వీఆర్ వాళ్ళతో చేపట్టబోయే ప్రాజెక్టు గురించి నిత్యతో డిస్కస్ చేస్తూ ఉంటుంది. వీర్ కూడా ఆ ప్రాజెక్టుని ఓవరాల్గా చూస్తూ సలహాలు సూచనలు ఇస్తూ ఉంటే మనస్వినికి వీరాని చూస్తూ ఉంటే వీర ఇచ్చిన ముద్దు గుర్తు చేసుకొని తన పెదవులపై తడుముకుంటూ సిగ్గుపడుతూ ఉంటుంది. మనస్విని సిగ్గుతో బ్లాష్ అవ్వటం నిత్య గమనిస్తూనే ఉంటుంది. ఇక వెళ్తాను నేను అమ్ము అని వీరాన్స్ చక్రవర్తి బయటకు వెళ్తూ ఉంటే స్మిత అప్పుడే డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. స్మిత అనుకోకుండా గట్టిగా వీరాని గుద్దేసి వెనక్కి పడిపోతుంది. దాంతో వీర్ స్మితాని పడకుండా నడుము చుట్టూ చెయ్యి వేసి పట్టుకుంటాడు. మనస్విని నిత్యలు అటువైపు చూస్తారు. నిత్య నార్మల్గానే చూసినా మనస్వినికి మాత్రం తన కోపం రెట్టింపు అవుతుంది. మనస్విని వెంటనే లేచి వీర దగ్గరికి వెళ్ళి స్మితని వీర్కి దూరంగా లాగుతుంది. వీరాని ఏమీ అనలేక స్మితతో కొంచెం ముందు వెనుక చూసుకొని నడు, లేకపోతే బాడీ పార్ట్స్ విరిగిపోతాయి అని సీరియస్గా చెప్తుంది. కానీ అది వార్నింగ్లా ఉంటుంది స్మితకి.
నిత్య మనస్విని బిహేవియర్కి షాక్ అవుతుంది. మను ఏంటి ఇలా బిహేవ్ చేస్తుంది అని అనుకుంటుంది. వీర్ నవ్వుతూ స్మిత ఏమైనా దెబ్బ తగిలిందా? నేను గట్టిగా తగిలేనా? మందు రాయమంటావా అంటూ తెగ ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడు స్మిత పర్వాలేదు సార్ అని మనస్విని కోపానికి భయపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనస్విని వీర్ వైపుకి చూస్తూ చూసింది చాలు కానీ ఆయింట్మెంట్ ఇవ్వనా, వెళ్ళి ఆ స్మితకి దెబ్బ ఎక్కడ తగిలిందో రాయి అని కోపంగా అంటూ ఇంకా ఇక్కడే నిలబడితే నేనేం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళండి, ఇంకా ఇంపార్టెంట్ పని ఉందని చెప్పారు కదా మిస్టర్ విరాజ్ చక్రవర్తి గారు అని వెటకారంగా అంటుంది. వీర్ నవ్వుతూ సరే అమ్ము వెళ్తున్నాను, టేక్ కేర్, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే ఫోన్ చేయి, నీకంటే నీకు కాదు స్మితకి అని వెళ్ళిపోతాడు. నిత్య మాత్రం మను ఏంటి నార్మల్ అమ్మాయిలాగా బిహేవ్ చేస్తుంది, స్మితని చూసి చాలా జలసీ ఫీల్ అవుతున్నట్లుంది అని నవ్వుకుంటూ ఉంటుంది. మనస్విని నిత్య వైపుకి చూసి నవ్వుకుంది చాలు కానీ ముందు ఆ ఫైల్ చూడు, మీటింగ్కి టైం అవుతుంది అని బెదిరిస్తుంది. నిత్య కోపంగా రాక్షసి అని తిట్టుకుంటూ ఏం జరిగింది మను, నీ వీర నిన్ను ఏమైనా అన్నాడా అని అంటూ ఉంటుంది. అప్పుడే నిత్య చూపులు మనస్విని మెడకి భుజానికి మధ్యనే ఉన్న లవ్ బైట్ పైన పడుతుంది. వీరు తమకంతో మనస్విని భుజం పైన వదిలిన తీపి గుర్తును చూసి నిత్య ఏంటి మను ఏమో అనుకున్నా నువ్వు చాలా ఫాస్ట్గా ఉన్నావు, కొంపదీసి అన్నీ అయిపోయా ఏంటి మీ మధ్య, అందుకే అంత సిగ్గుపడుతున్నావా అని నవ్వుతూ అడుగుతుంది మనస్విని. సీరియస్గా నిత్య వైపుకి చూడటంతో అస్సలు రొమాంటిక్ సెన్స్ లేదు ఈ మనుకి అని అనుకొని ఫైల్ చెక్ చేస్తూ ఉంటుంది నిత్య. వీర్ కార్ మనస్విని ఆఫీస్ నుండి బయటికి వెళ్ళిపోగానే శశిధర్ కార్ మనస్విని ఆఫీస్లోకి ఎంట్రీ ఇస్తుంది. శశిధర్ వర్మ ఆఫీస్లోకి ఎంటర్ అవ్వగానే Manaswini welcome mister Sasidhar Varma, nice to meet you అని మీటింగ్ ప్రజెంటేషన్ రూమ్లోకి శశిధర్ వర్మ గారిని తీసుకొని వెళ్తుంది. శశిధర్ వర్మ మనస్విని చూస్తూ మీతో ప్రాజెక్ట్ మళ్ళీ చేయటం చాలా హ్యాపీగా ఉంది మనస్విని గారు అని అంటాడు. Manaswini thank you Sasidhar Varma, మీరు మా మీద నమ్మకం ఉంచి మళ్ళీ మరొక ప్రాజెక్టు మా కంపెనీకే ఇస్తున్నారు, మేము మీ నమ్మకాన్ని నిలబెడతాము అని అంటూ షెల్ we start presentation అని అంటుంది. Okay miss Manaswini carry on అని శశిధర్ వర్మ అంటూ ఉంటాడు. మనస్విని ప్రెజెంటేషన్ ఇవ్వడానికి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే శశిధర్ వర్మకి ఫోన్ కాల్ వస్తుంది విప్లవ్ నుండి. Sasidhar Varma one minute miss Manaswini అని ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. విప్లవ్ కోపంగా ఏంట్రా నన్ను హోటల్లోనే ఉంచి తప్పించుకొని వెళ్ళిపోయావు అని సీరియస్గా అంటాడు. అప్పుడు శశిధర్ వర్మ నువ్వు ఇండియాకి రాక టూ ఇయర్స్ అయ్యింది కదా, ఇంటికి వెళ్తావేమో అని అనుకున్నాను అని కవర్ చేసుకుంటాడు. కానీ మనసులో మాత్రం ఆ విప్లవ్ గాడు జిడ్డు మోకంగాడు కదా, ఎందుకు వదులుతాడు అంత ఈజీగా ఈ శశిధర్ వర్మని. విప్లవ్ చాలా సీరియస్గా ఇప్పుడు నువ్వు మనస్విని ఆఫీస్కి వెళ్ళావు కదా, నేను కూడా వస్తాను, ఇంకా నువ్వేమి మాట్లాడుకు, మనస్విని చూడాలని కలవాలని నేను ఎంత తహతహలాడుతున్నానో నీకేం తెలుసు అని అంటూ తిడుతూ విప్లవ్ మనస్విని ఆఫీస్కి బయలుదేరుతాడు. శశిధర్ వర్మ ఇక తప్పదు, వాడి కర్మ మనస్విని కర్మ, అసలు వాళ్ళు కలవాలని రాసిపెట్టి ఉన్నట్టుంది, ఏం జరుగుతుందో చూద్దాం మధ్యలో నాకేంటి అని అనుకుని మిస్ మనస్విని, నా బిజినెస్ న్యూ ఇన్వెస్టర్ నా ఫ్రెండ్ ఇక్కడికి వస్తున్నారు. ఆయన డెసిషన్ కూడా ఈ ప్రాజెక్ట్కి చాలా అవసరం అని చెప్తాడు శశిధర్ వర్మ. మనస్విని షూర్ మిస్టర్ శశిధర్ వర్మ, ఆయన రాగానే ప్రజెంటేషన్ ఇస్తాను అని అంటుంది. శశిధర్ వర్మ పర్వాలేదు, మీరు మీ ప్రజెంటేషన్ ఇస్తూ ఉండండి, అతను మధ్యలో జాయిన్ అవుతాడు అని చెప్తాడు. సరే మీ ఇష్టం అని మనస్విని.